నీళ్ళు కూడా వెళ్ళా సార్, మిక్సీలో కొట్టుకొని తాగుతాను సార్.
మిక్సీలో పట్టుకుని తినాల్సి వస్తుంది.
అన్నము అట్లా పెరుగు మిక్సీ కొట్టుకొని తాగుతాను.
సో కొంతమందిలో ఏమవుతుందంటే ఆహారం కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. చాలామంది గ్యాస్ ప్రాబ్లం తోటి మింగుడు పడలేని పరిస్థితి, గొంతు పట్టుకోవడం, ఇలాంటివన్నీ సర్వసాధారణంగా ఉంటుంది. ఈ పరిస్థితిలో నార్మల్గా చెక్ చేయాలంటే ఎండోస్కోపీ చేయించుకోవాలంటే భయపడే పరిస్థితి కొంతమంది ఉంటుంది. ఈ విధంగా ఒక వ్యక్తి ఒక 400 కిలోమీటర్లు, ఎన్ని కిలోమీటర్లు అయినా వచ్చింది, 500 కిలోమీటర్ల నుంచి ఎన్నో వీడియోస్ చూసి అక్కడ ఏదో మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో వచ్చాడు.
500 కిలోమీటర్లు.
సో ఈయనకున్న problem, for example if you zoom out, zoom here, ఇది పొట్టలో ఉన్న గ్యాస్ పైకి వెళ్ళటం వల్ల కాన్స్టెంట్గా గ్యాస్ పైకి వస్తే అది ఏదైనా యాసిడ్ కంటిన్యూస్గా ఎక్స్పోజర్ ఉంటే అక్కడ ఒక స్కార్ లేక ఫామ్ అయ్యి చిన్నగా అయిపోతుంది, దీంట్లోంచి ఫుడ్ వెళ్ళలేకపోతూ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ప్రొసీజర్స్ కొద్దిగా సోఫిస్టికేటెడ్గా ఉంటే దాని నుంచి వచ్చే అవుట్కమ్స్ అంటే పేషెంట్ నొప్పి లేకుండా జరగడం అనేది జరుగుతుంది. సో ఈ పర్టికులర్ పేషెంట్ ఎవరేమిది?
మాది రాయచోటి సార్, రాయచోటి
రాయచూడి. ఓకే, అక్కడ మీకు ఏం జరిగింది, ఏం ప్రాబ్లము?
సార్. నేను ఒక 4 నెలల కిందట మందు తాగినా సార్, మామూలు ఇంగ్లీష్ ఇదే మందు. అది తాగిన వెంటనే ఒక వారం తాగినా సార్. ఒక వారం తాగినాక ఇంక మళ్ళీ ఇంకా సార్లు ఇంక వద్దు, మా అమ్మ వాళ్ళు ఎందుకు అరుస్తా అంటే ఇంక వద్దులని అన్నం పెట్టమన్నా సార్. ఒక 4 మెతులు పెట్టుకున్నా సార్, వెళ్ళట్లేదు, వచ్చేసింది సార్ వెనక్కి. ఆ నుంచి మళ్ళీ మా ఊరు వాళ్ళు ఇల్లు కడపకి వెళ్ళు అంటే వెళ్ళినా సార్. ఎండోస్కోపీ చేసిన సార్. ఇక్కడ నీకంతా పొక్కిపోయింది, కాలిపోయింది అన్నారు సార్.
ఓకే,
ఎండోస్కోపీ చేసి సార్ ఎట్లా సార్ అంటే 2 నెలలు పడుతుంది మానేదానికి అన్నాడు సార్. సరేలే సార్ అని 2 నెలలు చూపించుకున్నా సార్. ఆహా మానలా సార్. మళ్ళీ ఇంకో నెల 2 నెలలు రాయించినాడు. అప్పటికి 3/4% మానే సార్. 3/4% మానేదానికి తీర్మానంగా మోసపోయాను సార్. మళ్ళీ ఎట్లా సార్ మోసకపోతాను సార్, మోసపోయాను సార్, నీళ్ళు కూడా వెళ్ళా సార్, మిక్సీలో కొట్టుకొని తాగుతాను సార్.
మిక్సీలో పట్టుకుని తినాల్సి వస్తుంది.
అన్నము అట్లా పెరుగు మిక్సీ కొట్టుకొని తాగుతాను. అట్లా 3 నెలలు అట్లా తాగినా సార్.
యా
మళ్ళీ వెళ్ళడం చేస్తాలి అన్నాడు సార్. పోయినా సార్ ఒకసారి. సార్ ఆ నొప్పి ఎందుకు ఈ జీవితము అనిపించింది సార్. చేస్తా అంటే
యా
ఇంత గొట్ట మాదిరి స్ప్రింగ్ పెట్టి ఇక్కడ చేస్తా అంటే ఈ ఎందుకు నాకు ఈ జీవితం అనిపించింది సార్. నాకు ఈ డబ్బులు నేను కూలి పని చేసుకుంటాను సార్. కూలి పని చేసుకొని సంపాదించుకొని ఎంత డబ్బులైనా పెట్టుకుంటే నా బాగా అయితే సార్ దేవుడాన్ని మొక్కున్నాను. ఆహా నాకు కాదా సార్. మళ్ళీ రెండోసారి మళ్ళీ చేసినాడు సార్. ఫస్ట్ తూరి చేసినాడు, వచ్చిన కొద్ది కొద్దిగా 4-4 మెతుకులు పోతానంది. అప్పటికి ఎంత చేసినావు సార్ అంటే నేను అడగలేదు సార్ ఎంత చేసినా సైజ్ అని. నెక్స్ట్ మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ పోయినా సార్. 15 రోజులు మళ్ళీ పోయినా, మళ్ళీ పోతే మళ్ళీ వెరడప్ చేసినాడు. అప్పటికి 15 చేసినాను, ఈసారి మళ్ళీ రాపో అన్నాడు. అంగ మళ్ళీ నాకు నమ్మకం లేదు సార్.
ఓకే, సో నీకు ఎండోస్కోపీ చేయటం వల్ల ఇబ్బంది కలిగిందా?
అంటే ఎండోస్కోపీ వల్ల ఇబ్బంది ఏం లేదు సార్. ఇక్కడ గుటకేమినాడు వేసేసాను. అప్పుడు నాకు అది కాదు సార్, వెడల్పు చేసేటప్పుడు సార్ నాకు జీవితము విరక్తి పుట్టిపోయింది సార్. ఈ పరిస్థితి నాకు అప్పటి నుంచి సార్. అప్పుడు నాకు సెల్లు అంటే ఇట్లా నీ వీడియోలు నాకు ఇట్లా ఇంకా ఎవరన్నా మంచి డాక్టర్ ఉండాలని చెప్పి నేనే ఒత్తుకుంటా ఒత్తుకుంటా వచ్చింటే దాంట్లో యూట్యూబ్లో వచ్చినా సార్, నువ్వు కనపడినా సార్.
ఓకే.
అప్పటి నుంచి సార్ 1.5 నెలలు సార్ నేను వీడియోలు చూస్తా వచ్చినా సార్. అట్లా చాలా మందికి బాగా చేసినామని వీడియోలో పెట్టినా సార్. ఆ వీడియో చూసి నా యొక్క సార్లు ఎంత నా సార్ చెప్పుకోవాలని వచ్చినా సార్.
నీకు అలాగే అనిపించిందా?
సార్ నాకైతే సార్ నాకంటూ దేవుడు ఉన్నా అంటే నాకు నువ్వే సార్.
<laughs> మళ్ళీ చెప్తాలే కానీ.
లేదు సార్, నాకు లేదు సార్, నా జీవితము ఇక్కడ పోకంటే ఇంక ఎట్లా సార్, నేను నాకు ఎట్లా నేను నడిచేది ఎట్లా, నాకు ఇక్కడ దిగితేనే కదా సార్ మనిషికి అంత బలం.
ఇప్పుడు ఇక్కడ నేను అది ఓపెన్ చేశాను కదా, నీకు నొప్పి పుట్టిందా?
అసలు నేను లోపలికి థియేటర్లోకి వచ్చినా సార్, అది వచ్చింది చెప్తే నువ్వు వచ్చినావు సార్, మళ్ళీ నాకు అసలు నువ్వు చేసినావా చేయలేదనేసి అసలు నాకు ఏం అట్లా ప్రొసీజర్ సార్ ఎక్కడా చూడలేదు సార్. లక్ష మాటలైనా చేయించుకోవచ్చు సార్, చేయించుకోవచ్చు
లక్ష సార్లు ఏం చేసుకోవాలి లక్ష. సో యాక్చువల్లీ ఇప్పుడు నేను ఇది నీదే అనుకుంటా ఫైల్, ఇగో సన్నగా ఉండే కదా, దాన్ని పెద్దగా వెడల్పుగా చేసాము. ఓకే, లోపల. సో అసలు నీకు నొప్పి లేదు.
అసలు సార్. నాకు చీమ అట్లా అట్లా అన్నట్టు కూడా లేదు సార్. నాకేముంది సార్, మెలకం అన్నీ ఉన్నాయి.
సరే, నేను అంతకుముందు గ్రైండర్లో పెట్టుకు తినేవాడివి.
అవు సార్.
నిన్న రాత్రి ఏది కావాలో అది తినమని చెప్పాను నేను. ఏం తిన్నావు రాత్రి?
రాత్రి తినలేదు సార్, జ్యూస్ తాగిన, జ్యూస్ ఎత్తుకు తెచ్చినాడు మా తమ్ముడు.
ఓకే,
పొద్దున మటుకు పూరి తెచ్చినాడు సార్, పూరి తెచ్చినాడు సార్.
అయితే ఏం తిన్నా? ఓర్ని పూరి తినేసి అప్పుడే.
పూరి తెచ్చినాడు సార్, 2 పూరి తిన్నా సార్. అంటే దిగుతాను సార్, కానీ కొంచెం కుచ్చుకున్నట్టు ఉంది సార్, అంతే లైట్గా కుచ్చుకున్నట్టు ఉంది సార్.
పూరి కొద్ది కష్టం అవుతుంది వెళ్ళటం, ఎందుకంటే బ్రెడ్ ఐటెం కదా. సో మామూలుగా అన్నం గిన్నం తినచ్చు. అంతకుముందు పూరి తినగలేవాడువా?
యాడ సార్, ఖచ్చితంగా 5 నెలలు అవుతాం సార్ ఇక్కడ అన్నం తిని, అంతే సార్.
వచ్చాక 5 నెలలు. ఇప్పుడు నీ కాన్ఫిడెన్స్ వచ్చిందా పూరి వరకు వెళ్ళావంటే?
నాకు రాత్రి నువ్వు చెప్పేదానికి నాకు ధైర్యం వచ్చింది సార్. నీకు ఇబ్బంది లేదు, నీకు చేసినాను అంటే నాకు నువ్వు చేసినావు అసలు నాకు తెలియలేదు సార్. అసలు అది నాకు మళ్ళీ అప్పుడు అక్కడ కడపలో చేసుకున్నప్పుడు సార్ విపరీతమైన నొప్పి సార్, ఒక నైట్ అంతా ఉంటుంది. అప్పుడు కాదు సార్, అప్పుడు చేసినప్పుడు నొప్పి మళ్ళీ ఒక నైట్ అంతా తినద్దు అంటాడు సార్ అతను. ఆయన ఏం అంటుకోవద్దు, ఆ నైట్ అంతా అట్లే పడుకోవాలి సార్. విపరీతమైన నొప్పి నాకు చేసిన ఒక గంటకు కానీ అర్ధ గంటకు కానీ 2 గంటలు కానీ నాకు అసలు ఏం ఇక్కడ ఏం లేదు సార్, నొప్పి గిప్పి అనేది పరిస్థితే లేదు
సరే, ఓకే, కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది మీదకి.
సార్.
ఓకే,
నిన్ను కలవాలని సార్, ఎంతన్నా కానీ సార్ని కలవాలా, ఒక్క సెల్ఫీ తీసుకోవాలి సార్, అంతే సార్, అంతే సార్.
సెల్ఫీ తీసుకోవాలా?
కాదు సార్, నాకు ఈ పాటికి నేను అంత తిన్నాను అంటే 2 పూరి అది నీ వల్లనే సార్, నీ వల్లనే సార్.
సరే, నువ్వు సెల్ఫీ తీసుకుంటావా? ఫోన్ ఉందా నీ దగ్గర?
లేదు సార్, ఉంది సార్.
రా అయితే సెల్ఫీ తీసుకుందాం.
इसको సెల్ఫీ లేనా? సెల్ఫీ తీసుకుంటావా, ఆయన తీయమంటావా?
ఆయన తిన్నా సార్.
ఆయన తీయమంటావా? సరే అయితే एक पिक्चर लेना है इसको, ఓపెన్.
నాలుగు నాలుగు.